ఊయల పాట ఉద్యమ పాట ఊపిరి వదిలిన వీరుల పాట, ఆశల పాట ఆకలి పాట ఆశయ సాధన కాగని ఊట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట. ఇది జనాల అక్షర కోట, ఇది జనాల అక్షర కోట. పాలమూరు పొత్తిళ్ళల పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, అరరర పాలమూరు పొత్తిళ్ళల పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ఓరుగల్లు అనే మట్టిలో ఎదిగి మానవతను వెలిగించిన పాట, తూపురాని ఎదలో ఎలగదిలి తుఫాను వలె చెలరేగిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట. ఇది జనాల అక్షర కోట, ఇది జనాల అక్షర కోట, ఇది జనాల అక్షర కోట, ఇది జనాల అక్షర కోట. మరి అదేవిధంగా మరి ప్రజలు తలుచుకుంటే పాలనను మరి నడిపించేటువంటి దిశగా ప్రజలు ఉంటారు, పాలనను అందించే దిశగా ప్రభుత్వం ఉండాలని చెప్పని కోరుతూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా మధు టీవీ ఛానల్కి మేము నిజంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం తరపు నుంచి మరి మమ్మల్ని ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సాంస్కృతిక సారథిలో వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన 1000 ఉద్యోగాల రూపకల్పన చేసి మరి ప్రభుత్వ పరంగా మాకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం అయ్యా. ఎందుకంటే మా కళాకారుల బ్రతుకుల్లో మరి మాకున్నటువంటి దహనీయమైనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఇకనైనా మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మా కళాకారుల ఎడల దయచూపి మా కళాకారుల గోస, మా బాధ విన్నటువంటి మీరు మరి వెను వెంటనే మరి మాకు మా కుటుంబాలలో వెలుగులు నింపే దిశగా మీరు అడుగులు వేయాలని కోరుతా ఉన్నాం. మా యొక్క మరి అదేవిధంగా మరి కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ నుంచి తమ్ముడు మరొక పాట మేడి కార్తిక్ నోట ఒక పల్లవి చరణం.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆహా ఆహా.
కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు. కోసి గొంగాడేసి కళా గజ్జలు గట్టి,
కోసి గొంగళేసి కాళ్ళ గజ్జలు కట్టి,
డప్పు సంకన పెట్టి ఊరూరా తిరిగాము.
మా కళాకారుల బతుకులన్నీ మారుతాయి అనుకున్నాము. ఓ కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు. కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు. ఉద్యోగం లేదు మాకు, సద్యోగం లేదు మాకు.
ఉద్యోగం లేదు మాకు, సద్యోగం లేదు మాకు.
మింగెడు బతుకులు మావి, మండెటి కడుపులు మావి.
మింగెడి బతుకులు మావి, మండే కడుపులు మావి.
ఉద్యోగం వస్తదని ఆశతోనే వచ్చినామయ్యా. కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు. కళాకారుల సంఘమండి సారు, మాది కళాకారుల బృందమండి సారు. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
మరి ఇలాంటి నిరుద్యోగ కళాకారులకు వెన్నంటి ఉండే విధంగా ప్రభుత్వం ఉండాలని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మరి మాకు అందిస్తున్నటువంటి మధు టీవీ ఛానల్ వారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తెలంగాణ ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. Thank you, thank you so much, thank you one and all.